ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా శ్రీ సాయి సందేశామృతం పుస్తకం విడుదల. 21/3/2016లో శ్రీ సాయి సందేశామృతం పుస్తకం విడుదలైంది. రచన కోటా ప్రకాశం గారు, శ్రీ సాయి సత్సంగ నిలయం, గూడూరు, నెల్లూరు జిల్లా. బిస్మిల్లా ఖాన్ షెహనాయి ఉస్తాద్ జనం. 21/3/1916లో బిస్మిల్లా ఖాన్ షెహనాయి ఉస్తాద్ జన్మించారు. శ్రీ మణమ్మ గారి సచ్చరిత్ర OV to OV విడుదల. 21/3/2004లో మణమ్మ గారి మరాఠీ భాషలో ఉన్న శ్రీ సాయి సచ్చరిత్రను OV to ఓవీలో తెలుగులో అందించారు. దీన్ని సద్గురు సాయిబాబా మందిరం కిషన్ బాగ్ వారు, సికింద్రాబాద్ వారు ప్రచురించారు. OV to OV translation కూడా ఈ మందిరం వారే ముద్రణ చేశారు. 2005 నుండి షిరిడి సాయి సంస్థానం వారు ఈ పుస్తక ముద్రను స్వీకరించి ప్రచురిస్తున్నారు. ఈ పుస్తకాన్ని ఎంతోమంది నిత్యం పారాయణం చేస్తున్న సాయి భక్తులు ఎంతోమంది ఉన్నారు. 21 మార్చిన శ్రీ సాయి మంగళ కార్యాలయం ప్రారంభోత్సవం. 21/3/1971లో శ్రీ సాయి మంగళ కార్యాలయం అనే భవంతి ప్రారంభోత్సవం జరిగింది. ఆ రోజుల్లోనూ 2 లక్షలు వెచ్చించి కట్టడం నిర్మించారు. దీన్ని సిక్కిం రాష్ట్రానికి చెందిన రత్నాబాయి అనే కాంట్రాక్టర్ కుమారుడు జంషెడ్, అతని ఈయనే కాంట్రాక్ట్ షిరిడి వచ్చి ఇక్కడ ఆయన వసతి కార్యాలయం నిర్మిస్తే మంచిదని వారి తల్లి పేరు పేరుగా శ్రీ సాయి మంగళ కార్యాలయం ప్రారంభించారు. ఈ భవనం ఎక్కువగా భక్తులకు విడివిడిగా ఉపయోగించారు. ఇక్కడ వసతి తీసుకున్న భక్తులు వంట, నిద్ర చేయడం చేసేవాళ్ళు. కొంతకాలం తర్వాత పోస్టాఫీస్ పెట్టారు. ఇప్పుడు జంషెడ్ వివాహం కాకపోయినా బాబా అతని చేత మంగళ కార్యాల నిమిత్తం శ్రీ సాయి మంగళ కార్యం నిర్మింపజేయడం అద్భుతమైన విషయం. స్వస్తి.